భారతదేశంలో ఉంటూ ఇక్కడ అన్ని సుఖాలు అనుభవిస్తూ పాకిస్తాన్ని ప్రేమించటం అనేది కొంతమంది ముస్లింలలో అలాగే కొంతమంది రాజకీయ నాయకుల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ భావజాలాన్ని ఎవరు పెంచి పోషిస్తున్నారో అర్థం కాదు. కానీ ఇది ఈ దేశానికి చాలా ప్రమాదకరం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడి ఘటన తర్వాత చాలా రకాల నిరసనలు మిన్నంటాయి భారతదేశ వ్యాప్తంగా. ఎంతోమంది ముస్లిమ్స్ రోడ్లపైకి వచ్చి ఆ పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆ టెర్రరిస్ట్ ముండా కొడుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉరి తీయాలి, వాళ్ళని దొరకబట్టాలి, వాళ్ళని కాల్చిపారేయాలి, అలాగే ఆ పాకిస్తాన్ని కూడా చీల్చి చెండాడాలి అని డిమాండ్లు చేశారు, నిరసనలు చేశారు, నినాదాలు చేశారు. కానీ ఇక్కడ అదే కమ్యూనిటీ నుంచి కొంతమంది ఈ పాకిస్తాన్ జెండా మీద ప్రేమ చూపిస్తూ ఉన్నారు. కర్ణాటకలోని బజరంగ్ దళ్ కార్యకర్తలు ఏం చేశారు? ఈ ఉగ్రదాడి ఘటనను ఖండిస్తూ పాకిస్తాన్ జెండాని రోడ్లపైన అంటించడం చేశారు. తద్వారా నిరసన వ్యక్తం చేశారు. దీన్ని అడ్డుకున్నారు కొంతమంది స్థానిక ముస్లిం మహిళలు. పైగా ఈ ముస్లిం మహిళల్ని పోలీసులు అదుపులోకి తీసుకోలే. ఆ స్టిక్కర్లు ఎవరైతే అంటించారో పాకిస్తాన్ స్టిక్కర్లు, వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. అది కర్ణాటక ప్రభుత్వం తాలూకా పనితీరు ఆశ్చర్యకరంగా ఉంది. అరే, వేరే దేశం మీద ప్రేమ చూపించిన ఆ సోకాల్డ్ మహిళామణుల్ని మనం అరెస్ట్ చేయాలి, లేకపోతే వాళ్ళని కౌన్సిలింగ్ ఇవ్వాలి. అరే నీకెందుకు, నీకేంటి నొప్పి, నీది కాదు కదా ఇది, నీ జెండా కాదు కదా, నీ జెండా మూడు రంగుల జెండా కదా, ఆ పాకిస్తాన్ జెండా స్పష్టంగా కనిపిస్తోంది, నీకేంటి ఫీలింగ్, నీకెందుకు నొప్పి వస్తుంది? సో ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే కేవలం ముస్లింలలో మాత్రమే కాదండి, ఇప్పుడు అద్దంకి దయాకర్ ఉన్నాడు. మరి ఆయన ఏ కమ్యూనిటీకి చెందినవాడు అనేది స్పష్టంగా తెలియనప్పటికీ ఆయన ముస్లిం కాదు కదా, ఆయన కూడా నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అన్నాడు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ దేశానికి ఇంటర్నల్గా ఉన్నటువంటి శత్రువులు, వ్యతిరేక శక్తులు అంటారు వీళ్ళని. ఉగ్రవాదుల కంటే ప్రమాదకరులు.